బాపట్ల కలెక్టరేట్లో నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల జిల్లా అధికారులు పరిచయ కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తమ శాఖ సమర్థవంతంగా నడిచేలా అధికారులు పనిచేయాలని సూచించారు. ప్రజలకు మెరుగైన పాలనా సేవలు అందించడం కోసం కష్టపడాలని సూచించారు.
కూడా ప్రొయాక్టివ్ మోడ్లో ఏదైతే సెంట్రల్ ఫండ్స్ అన్ని కూడా కొన్ని ఆగిపోయి ఉన్నాయి, పక్కదావ పడ్డాయని చెప్పి చెప్పారు. అవి కూడా అవి కూడా అన్నీ కూడా డిస్కస్ చేసి అవి కూడా వచ్చే మార్గం కూడా చూస్తా అని చెప్పేసి వారు చెప్పడం ఒక సుపరిణామం. ఎందుకంటే ఆఫీసర్స్తో ఒక మంచి ఇంటరాక్టివ్ కార్యక్రమం, అందరితో మాట్లాడుకున్న పరిస్థితులు చర్చించుకోవటం, నూతనంగా ఫస్ట్ టైం వచ్చినటువంటి ఎమ్మెల్యేస్ ఉన్నారు, గతంలో గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేస్ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి అధికారిని అధికారులందరితో కూడా ఒక అవగాహన రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే అయితే ఐదు సంతకాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి రోజున పదమూడో తారీఖున గత నెల పెట్టారు. ఐదు కూడా ఇంప్లిమెంట్ తీరు పైన కూడా ఒక చర్చ జరిగింది. తప్పకుండా అయితే పెన్షన్స్ అనేది మీరు చూశారు, మూడు నెలల క్రితం హామీ ఇచ్చారు. మొన్న ఒకటో తారీఖు కరెక్ట్గా అందరూ కూడా అధికారిని అధికారులు అందరూ కూడా ఇళ్ళకి వెళ్ళి.